హాయ్ గాయ్స్, ఇవాళ లంచ్లోకి గుమ్మగుమ్మలాడేటటువంటి మష్రూమ్ పులావ్ చేశానండి. చూస్తున్నారు కదా, పులావ్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి చూసేసేయండి, నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ముందుగా ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను. నేను సోనా మసూరా బియ్యమే తీసుకున్నాను. ఒకసారి శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసి నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక ఉల్లిపాయను తీసుకొని పొడవుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉన్నటువంటి ఒక టమాటాను కూడా తీసుకొని ముక్కలుగా కింద కట్ చేసుకోవాలి. అలాగే మష్రూమ్స్ కూడా కట్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగాక అందులో తిరువాత సామాన్లు, అలాగే ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగనివ్వాలి. ఇప్పుడు పెరుగు తీసుకుందామండి. పెరుగులో కొంచెం పెరుగులో కొంచెం కారం పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు తిరువాతలోకి వచ్చేస్తే అందులో కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకునే టమాటాలు, అలాగే మష్రూమ్ పీసెస్ కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత కలిపినటువంటి పెరుగు మిశ్రమం కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్నటువంటి బియ్యం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ పెట్టాలి. తర్వాత ఓపెన్ చేస్తే చూస్తున్నారు కదా, గుమగుమలాడేటువంటి మష్రూమ్ పులావ్ రెడీ.